Audio Jungle.
ఆ గ్రామంలో ఒకే కుంపటిలో ఉన్న తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గపోరు భగ్గుమంది. క్రికెట్ పిచ్చి ధ్వంసం, షామియానాలను కుర్చీలను తగలబెట్టి బ్యానర్లను చింపేసిన వైనం. వివరాలకు వెళ్తే కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని కోల్మన్పేట గ్రామానికి చెందిన తెలుగు తమ్ముళ్ళు ఒకరిపై ఒకరు దూషించుకుని గొడవ పడుతున్నారు.
అయితే కోల్మాన్పేట గ్రామానికి చెందిన ఉప్పలపాడు అర్జున్ అనే టీడీపీ కార్యకర్త చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని సొంత డబ్బులతో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించాలనుకున్నారు. అయితే గతంలో ఓ వర్గం మరో వర్గంలో ఉన్నటువంటి ఉప్పలపాటు అర్జున్పై దాడి చేసేందుకు ప్రయత్నించినట్టు ఆరోపించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయాలనుకున్నారు. ఈ పోటీలు శుక్రవారం ప్రారంభం కావాల్సి ఉంది. అయితే మరో వర్గంలో ఉన్నటువంటి ఓ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు అయినటువంటి నాకే సమాచారం లేదని మరియు తెలుగుదేశం మండల కన్వీనర్ అని తెలిసినా కూడా తమకు ఎందుకు చెప్పడం లేదని ఆగ్రహంతో అక్కిసితో తెల్లవారుజామున క్రికెట్ పిచ్ను ట్రాక్టర్తో టిల్లర్ కొట్టించి షామియాలను కుర్చీలను దగ్ధం చేసి బ్యానర్లను సైతం చించివేశారని ఉప్పలపాటు అర్జున్ ఆరోపించారు. అయితే వారిపై కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు ఆయన తెలిపారు. అయితే కోసిగి మండలం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఇరు వర్గాలకు మందలించి నచ్చచెప్పినట్టు సమాచారం. అయితే ఇప్పటికైనా ఈ గొడవ సద్దమణుగుతుందా, క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందా వేచి చూడాలి మరి.